ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత!
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో ఆటో కార్మికులు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు ర్యాలీ చేయడం అనేది జరిగింది. దాని ఉద్దేశం కూడా ఈరోజు స్త్రీ శక్తి పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం అనే పథకాన్ని పెట్టడం వల్ల ఆటో కార్మికులు వాళ్ళకి తీవ్ర నష్టం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళ జీవితాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ఈ పథకం వచ్చిన తర్వాత పూర్తిగా ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులతో వాళ్ళు కొట్టుమిట్లాడుతున్నారు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఆలోచన చేసి ఆటో కార్మికులు వాళ్ళు ఏవైతే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో కనీసం వాహన మిత్ర పథకం కింద సంవత్సరానికి 25,000 రూపాయలు వాళ్ళ జీవన భృతి అడుగుతూ ఉన్నారు. తక్షణం న్యాయమైన డిమాండ్ అది. అదేవిధంగా 5 లక్షల రూపాయలు సబ్సిడీ రుణం ఆటో కొనుగోలు కోసం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ రెండు న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఒకటే మేము చెప్తున్నాం, మరి స్త్రీ శక్తి పథకం పెట్టే ముందు లక్షలాది మంది ఆటో కార్మికులు ఉన్నారు. వాళ్ళ జీవన పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ రకంగా బతుకుతారు, వాళ్ళు ఈరోజు అదే జీవనాన్ని నమ్ముకొని వాళ్ళు ఆటోలు నడుపుకుంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒక్కసారి పథకం కంటే ముందు ఆలోచన చేసి వాళ్ళ సంక్షేమం కోసం ఆలోచన చేస్తుంటే బాగుండని చెప్పేసి ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. కానీ ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని సీట్లో కూర్చోబెట్టారే, మరి ఎందుకోసం వాళ్ళని ఆలోచించలేదని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ఈరోజు డిగ్రీలు పీజీలు చదువుకొని ఉద్యోగాలు రాక రోడ్ల మీద తిరుగుతూ తల్లిదండ్రులు అప్పులు చేసి వాళ్ళకి ఆటోలు కొనిచ్చారు. మరి ఆటోల వల్ల ఏదో 4 రూపాయలు వస్తాయి, భార్య పిల్లలు పోషించుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ నెత్తిన ఒక బండరాయి వేసే విధంగా ఈరోజు పూర్తిగా వాళ్ళ జీవన వృత్తిని పోగొట్టే కార్యక్రమం చేసింది. అందుకోసం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మిక సంక్షేమం కోసం ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి 1000 కోట్ల రూపాయలు బోర్డులో ఏర్పాటు చేసి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ ఆటో కార్మికులు ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాం.
కూటమి ప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో కార్మికులు తీవ్ర అన్యాయానికి గురయ్యారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి మాటను తక్షణమే నెరవేర్చాలని చెప్పేసి సందర్భంగా ఈరోజు పాడేరు జిల్లా కేంద్రంలోనే ఈరోజు నిరసన చేపడుతున్నారు. ఉచిత పథకం బస్సు పథకం కారణంగా ఆటోలు తిప్పుకోవడానికి తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆటోలు సబ్సిడీ మీద రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆటో కార్మికులకు సబ్సిడీ మీద రుణాలు ఇప్పించి ఆటో కొనుగోలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆటో కార్మిక సంక్షేమ బోర్డు ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ ఇప్పుడు దాకా ఆ దిశగా ఆలోచించకపోవడం బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఆటో కార్మికుల రక్షణ కోసం పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉచిత స్త్రీశక్తి పథకం తీసుకొచ్చిందో దానివల్ల రాష్ట్రం మొత్తం ఆటో కార్మికుల మీద భారం పడింది. నష్టపోయాం. కావున మేము అడిగే డిమాండ్స్ ఒకటే, ప్రతి ఆటో కార్మికుడికి నెలకు ఒక 25 రూపాయలు రుణం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆటో కొనుగోలుపై ప్రతి ఆటో కార్మికుడికి ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకటి, ఇంతవరకు కూడా మాకు ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు అనేది ఎక్కడ కూడా లేదు. అది ఎప్పటి నుంచో అడిగినా ఇంతవరకు కూడా ఇన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని గవర్నమెంట్లు మారినా కూడాను ఆటో కార్మికులపై మాత్రం ఎక్కడ ఒక సంక్షేమ బోర్డు అనేది ఏర్పాటు చేయలేదు. అది కూడా ఏర్పాటు చేయాలని మా ఆటో కార్మికుల నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజుకి ఈ స్త్రీశక్తి పథకం అమలు చేసి 15 రోజులు అవుతుంది, 18 రోజులు అయినా ఇంతవరకు కూడా కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మాకు ఇంతవరకు తెలియలేదు. కానీ మేము ఆశించేది ఏంటంటే ఈ పథకాన్ని మేము వ్యతిరేకం కాదు, మాకు ఏదైనా ఏ నిర్ణయం తీసుకున్నా ఒక మంచి నిర్ణయం తీసుకుంటుందని మా ఆటో కార్మికుల నుంచి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఆటో కార్మికులు 5 లక్షల సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. ఆటో కార్మికులు సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. ఆటో కార్మికులు 5 లక్షల సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. వాహన మిత్ర కింద 25,000 రూపాయలు చెల్లించాలి.